హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు బీటీ రోడ్ నుంచి వెళ్ళి సెకండ్ బిట్టు, బీటీ రోడ్కి సెకండ్ బిట్టు ఒక 1 ఎకర్ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది మనకు. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ నుంచి వెళ్ళి second bit 1 acre agriculture land కంప్లీట్గా ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది. కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం all clear title. 1 acre agriculture land మనకు స్క్వేర్ అంటే స్క్వేర్ బాక్స్ లెక్క వస్తుంది. చుట్టూ కడీలు, జాలి ఫినిషింగ్, గేట్ తోటి ఉందండి. చూస్తున్నారు కదా, చుట్టూ కడీలు, జాలి ఫినిషింగ్ విత్ గేట్ తోటి ఉంది. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది, బాక్స్ లెక్క ఉంటుంది. మనకు హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక 16-17 కిలోమీటర్లు వస్తుంది. విలేజ్ నుంచి వెళ్ళి ఒక 1.5-2 కిలోమీటర్లు ఉంటుంది. చూస్తున్నారు కదా, సైట్ మాత్రం స్క్వేర్గా వస్తుంది. మనకు సైట్ వరకు కార్ యాక్సెస్ చాలా బాగుందండి. ఈ సైట్కి ఏంటంటే కొంచెం మనకు వాస్తుపరంగా ఈశాన్య మూల అనేది కూడా కొంచెం పెరిగి ఉంటుంది. సైట్ వచ్చేసి పొలానికి, తోటకు, గెస్ట్ హౌస్కి, ఏదైనా డైరీ యూనిట్ కానీ లేకపోతే గోట్ ఫామ్ కానీ అలాంటి వాటికి మంచి ఛాన్స్ ప్రాపర్టీ. తక్కువ ధరలో వస్తుంది. బీటీ రోడ్కు సెకండ్ బిట్ మాత్రమే. కంప్లీట్గా ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది. సైట్ హైట్లో ఉంటుంది. మనం ఒక బోర్ వేసుకొని తోట, గెస్ట్ హౌస్ కట్టుకున్నా చాలా బాగుంటుంది, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ గురించి అయినా కూడా. సైట్ లొకేషన్ పరంగా వస్తే Jangaon district Narmetta mandal headquarters నుంచి వెళ్ళి కేవలం ఒక 5 కిలోమీటర్లు మాత్రమే వస్తుంది. మనకు ఇటు Hyderabad to Warangal national highway నుంచి వెళ్ళి ఒక 16-17 కిలోమీటర్లు వస్తుంది. మనకు వరంగల్ వాళ్ళకు దగ్గర అవుతుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి 110 కిలోమీటర్లు వస్తుంది. వరంగల్ నుంచి వెళ్ళి కేవలం 45-40 కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. మంచి ఛాన్స్ ప్రాపర్టీ. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చుట్టూ కడీలు, జాలి ఫెన్సింగ్ విత్ గేట్ తోటి ఉంది. కంప్లీట్గా ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఆల్రెడీ కల్టివేషన్లో ఉన్న ల్యాండ్.